హాయ్ గాయ్స్, ఈరోజు నేను కడప ఎయిర్పోర్ట్కి పోతున్నాను. పోతూ పోతూ నేను దేవుని కాడికి పోదామని స్వామినాథ స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. స్వామినాథ స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని బయలుదేరదామని ఒకసారి ఇక్కడ ఆగాము. ఆగేసి తర్వాత ఇంకా బయలుదేరాము. మధ్యలో వ్యూ కొంచెం చూసుకుంటూ రాజంపేట నుంచి వచ్చేవాళ్ళు ఆలంఖాన్పల్లి సర్కిల్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే సరిపోతుంది. ఈ కడప ఎయిర్పోర్ట్ మెయిన్ గేట్ ఇది. కొద్దిగా లోపలికి పోతే చాలు, ఇంకా ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది మనకు. ఇంకా చెక్కింగ్ బ్యాగులు అన్నీ వేసేసాము, లగేజ్ అవన్నీ. ఇంకా బోర్డింగ్ పాస్ కొట్టించుకుంటున్నాము. ఇక్కడ పక్కన ఉండేది కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ లగేజ్ దాంట్లో సరిపోవాలి. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం ఒకసారి. తాగడానికి నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి లోగా. కడప ఎయిర్పోర్ట్ లోపలివి చెక్కింగ్ అన్నీ అయిపోయిన తర్వాత మధ్యలో లోపల వాష్రూమ్స్ కూడా చాలా బాగానే ఉన్నాయి నీట్గా. చిన్నపిల్లలు ఆడించుకునే దానికి కూడా ఇక్కడ ఉన్నది వెయిటింగ్ హాల్లో చాలాసేపు వెయిట్ ఆడుకోవచ్చు. ఇంకా తొందరగా బస్సు వచ్చేసింది. బస్సులో ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము, ఫ్లైట్ దగ్గరికి. ఫ్లైట్ దగ్గరికి కూడా వచ్చేసింది బస్సు. తొందరగా ఇంకా ఫ్లైట్లోకి ఎక్కడమే లేటు. ఇక్కడ కూడా మన బోర్డింగ్ పాస్ చెక్ చేశారు ఇక్కడ. ఇంకా లోగాకి వెళ్ళిపోతున్నాము ఇంకా ఫ్లైట్లోకి. మధ్యలో ఇంకా ఫోను యూజ్ చేయకూడదు. కింద ఉండగానే కొన్ని ఫోటోలు కూడా తీసుకున్నాము. ఫ్లైట్లోకి వెళ్ళిపోయాను. ఇంకా ఫ్లైట్ రన్ అయిపోయింది తర్వాత. Okay guys, Hyderabad airport next వీడియోలో చూపిస్తాను.